అంటే కంటైనర్ కూడా పెద్దగా అవసరం లేదు దీనికి, ట్వెల్వ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా చక్కగా ఆకులు పెరగడానికి, మొక్క బాగా హెల్తీగా పెరగడానికి ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుందండి. అంటే రెగ్యులర్గా ఇచ్చే, అంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అలాగే రైస్ ఫర్మెంటెడ్ వాటర్ అలాంటివి ఇస్తూ ఉంటే సరిపోతుందండి. అయితే దీంతో పాటు మనం సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వెల్ డ్రైన్ ఉండాలి, మట్టి గుల్ల గుల్లగా ఉండాలి, మట్టి అనేది గట్టిగా ఉండకూడదు. మనం వాటర్ అలా పోస్తే అలా చక్కగా కిందికి కారిపోతూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి. ఏంటంటే Maruvam మొక్కకి వెల్ డ్రైన్ సాయిల్ మిక్స్ అనేది ఉండాలి. అలాగే ఏ కంటైనర్ని అయితే మనం తీసుకుంటున్నామో ఆ కంటైనర్కి ఎక్కువ హోల్స్ అనేది ఉంచాలి. అలాగే డ్రైనేజ్ అనేది చాలా ప్రాపర్గా ఉండాలండి. మనం వాటర్ వేసినప్పుడు నిల్వ ఉండకుండా చక్కగా వెళ్ళిపోతూ ఉండాలి. Maruvam mokka గురించి, దాని కేర్ గురించి, ఆ మొక్క పెంచడంలో ఎందువల్ల ఫెయిల్యూర్ అవుతూ ఉంటాం అనేది తెలుసుకుందామండి. చాలా మంది చెప్తున్న కంప్లైంట్ ఏమంటే